నటసింహం నందమూరి బాలకృష్ణ గారు తాతమ్మ కల సినిమాతో తెలుగు సినీ పరిశ్రమలోకి ప్రవేశించారు. ఈ నెల ముప్పయో తేదీతో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోబోతూ ఉన్నారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తెలుగు సినీ పరిశ్రమ తరపున ప్రముఖులంతా బాలయ్యకు గోల్డెన్ జూబ్లీ వేడుకలను జరుపుతూ ఉన్నారు. సెప్టెంబర్ ఒకటో తేదీన సాయంత్రం ఈ కార్యక్రమం జరగబోతూ ఉంది. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క వేడుకలకు హాజరు కావాలంటూ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, యనుమల రేవంత్ రెడ్డితో పాటు మెగాస్టార్ చిరంజీవి, పవన్ కళ్యాణ్ గారు, అమితాబ్ బచ్చన్ లాంటి వారందరికీ కూడా ఆహ్వానం అందింది. ఇక మెగా కుటుంబంలోని సభ్యులు అల్లు అరవింద్, అల్లు అర్జున్ ఇలా ప్రముఖులందరికీ ఆహ్వానాలు వెళ్ళాయి. అయితే ఈ వేడుకలకు ముఖ్యమైన ఇద్దరు వ్యక్తులను మాత్రం ఆహ్వానించలేదన్న వార్తలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక వారెవరో కాదు, Tollywood global star young tiger junior N T R గారు, నందమూరి కళ్యాణ్ రామ్ గారు. మొదట్లో తెలుగుదేశం పార్టీతో పాటు బాలకృష్ణ, ఇతర నందమూరి కుటుంబ సభ్యులందరికీ తారక్కు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. రెండు వేల తొమ్మిది ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న తర్వాత క్రమేణా పార్టీకి దూరం జరిగారు. వైఎస్ జగన్ ప్రభుత్వం చంద్రబాబును అరెస్ట్ చేసిన సమయంలో కూడా తారక్ స్పందించలేదు, మౌనంగానే ఉన్నారు. ఆయన అనుచరులైన కొడాలి నాని గారు, వల్లభనేని వంశీ కూడా ఎన్టీఆర్ కుటుంబ సభ్యుల పైన, చంద్రబాబు, లోకేష్, బాలయ్య పైన అవాకులు చవాకులు పేలారు. వారిని నియంత్రించాల్సిన బాధ్యత తారక్ పై ఉన్నప్పటికీ ఆయన అటువంటి ప్రయత్నం ఏమీ చేయలేదు. దీంతో తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎన్టీఆర్ అంటేనే మండిపడుతూ ఉన్నారు. కళ్యాణ్ రామ్కు ఉన్న ఆర్థిక సమస్యలన్నింటినీ తారక్ తీర్చేయడంతో ఎన్టీఆర్ మాటను కళ్యాణ్ రామ్ జవదాటడం లేదు. అందరికీ ఆహ్వానం అందిస్తున్నారు కాబట్టి వీరందరికీ కూడా ఆహ్వానం అందుతుందా, అందితే వస్తారా అనే విషయంలో మాత్రం ఎలాంటి స్పష్టత లేదు. ఇప్పటికైతే వీరిద్దరికీ ఆహ్వానం అందలేదని తెలుస్తూ ఉంది. వారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు, అదేవిధంగా ఇటు మిగతా అభిమానులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ వస్తేనే బాగుంటుందని అందరూ కూడా అభిప్రాయపడుతూ ఉన్నారు. బాలాబాబాయ్ అంటే తనకు ఎంతో ఇష్టమని చెప్పినప్పటికీ బాలకృష్ణ గారి యాభై ఏళ్ల సినీ స్వర్ణోత్సవ వేడుకలకు మరి జూనియర్ ఎన్టీఆర్కు వస్తారా, ఆహ్వానం అందుతుందా అనేది ఇప్పుడు అందరిలో రేకెత్తిస్తున్న ఉత్కంఠ అని చెప్ప.